ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటిది ప్రేమ? మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటిదంటే ప్రియమైన బిడ్డ, ఏ ఒక్కరు కూడా దేవుని వాక్యము లేదా దేవుని ఉపదేశం మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ రీతిగా జీవించాలి అని దేవుని వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయాలి మనము? నా వల్ల కాదు, నేను నడవలేను, ఈ రీతిగా నేను ఉండలేను అని ఏ మాత్రము కూడా నీవు అవిశ్వాసివి కాకూడదు. అర్థమైందండి? నిజం చెప్పాలంటే నిజంగా మన వల్ల కాదు. మళ్ళీ ఇప్పటి వరకు కూడా తీసుకొచ్చిన వాడు ఎవరు? తీసుకొచ్చిన వాడు ఎవరండి? మనకు రక్తం కార్చిన వాడు ఆయనే. పరిశుద్ధాత్మ ద్వారా మనకు సువార్త ప్రకటింప చేసిన వాడు ఆయనే. పవిత్రాత్మ ద్వారా దేవుని వాక్యాన్ని మనలో తీసుకొని వచ్చి మనం ఏం చేశారు? నూతన జన్మ అనుభవం చేసి ఇచ్చిన వాడు ఆయనే. అర్థమైందా? నూతన మనసు ఇచ్చిన వాడు ఆయనే. చివరికి ఇప్పుడు మనల్ని ఎవరు నడిపిస్తున్నారు? దేవుని ఆత్మ మనందరూ ఏం చేస్తారు? నడిపిస్తుంది. వాడు బాగా అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారు దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మ నీలోనికి ఎందుకు వచ్చిందంటే నేను నడిపించడానికి. అదే కాకుండా దైవ వాక్యం మనకి ఇవ్వబడింది, ఉపదేశం ఇవ్వబడింది, అపోస్తులు, ప్రవక్తలు, బోధకులు మనకి ఇవ్వబడ్డారు, కాపరులు ఇవ్వబడ్డారు. ఇంకా అనేక రీతులుగా మన నిమిత్తం ఏముంది? పరిచర్య దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. 24 గంటలు కూడా నీలో క్రియ జరిగిస్తున్నాడు దేవుడు. ఎందుకు తెలుసా? నిన్ను పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళటం కొరకు. నువ్వు చేయవలసిందంతా ఒకటే, ఏంటంటే ప్రభువు నీకు ఏం చెప్తున్నాడో, దేవుని ఆత్మ నిన్ను ఏం ప్రేరేపిస్తుందో, దేవుని వాక్యపు ఉపదేశం ఏది నీకు బోధపడుతుందో దానికి ఏం చేయాలి? నువ్వు పరిపూర్ణంగా లోబడాలి.
ఎప్పుడైతే ఇది నా వల్ల కాదు అని అంటావో ఆటోమేటిక్గా నీలో విశ్వాస భ్రష్టత్వం అనేది ఏముంది, ప్రారంభమైనది అని గ్రహించాలి.